సార్ నమస్తే అండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఈరోజు అబద్ధపు హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు ప్రజలందరినీ కూడా ఏ మార్పుకు గురి చేశాడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళ గుణపాఠం చెప్తారు ప్రజలే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
అవును, అష్ట కష్టాలు.
ఎలా చూస్తారు?
అవును నిజమే, మీరు చెప్పింది కరెక్ట్. అష్ట కష్టాలు పడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో జనాలు ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, లిక్కర్ మాఫియా ఏదైతే ఎలా జరిగింది, అసలు జనాలు అందరూ ఏ రకంగా ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిందే. ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ చక్కబెట్టుకోవడానికి ఒక ఐదేళ్ళు మామూలుగానే కావాలి, తర్వాత ఐదేళ్ళు డెవలప్మెంట్ జరిగిద్ది. దీనివల్ల జనాలు ఇబ్బంది ఏం పడట్లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరికి ఇబ్బంది ఏం లేదని మేము భావిస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిదానంగా పనులు జరుగుతాయి కానీ ఇమీడియట్గా యాక్షన్ జరగాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలు ఖచ్చితంగా అన్ని క్లియర్గా జనాలకి తెలుసు, కనబడుతున్నాయి. అసలు ఏ ఏ అయితే వైఫల్యాలు ఉన్నాయో అవి కనబడడానికి ఇప్పటికి సంవత్సరం అవుతుంది. కొన్ని కొన్ని తెలిసినాయి, కొన్ని కొన్ని తెలియలేదు. సో ఏంటంటే అభివృద్ధి అనేది నిదానంగా జరిగిద్దని ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా జనాలు ప్రజ ప్రజలు కూడా భావిస్తున్నారు.
ఏంటండి మరి అసలు జగన్ వల్ల ఏమాత్రం నష్టం జరిగిందంటారు రాష్ట్రానికి అసలు?
ఏం జరగలేదంటారు మీరు చెప్పండి? ఒకవైపు నుంచి కదా అన్ని వైపులా లూటీ చేశారు రాష్ట్రాన్ని. లాస్ట్ రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి ఆయన ఆయన ఏదైతే పథకాలు అనుకున్నాడో అవి ఇచ్చారు తప్ప ఇంకేం చేశారు జనాలకి? రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడుంది? అది పరిస్థితి.
మరి జగన్ గారు ఏమో ఈ రోజే లూటీ జరుగుతుంది లిక్కర్లో కానీ లేకపోతే ఇసుకలో కానీ మైనింగ్లో కానీ ఈరోజు ప్రతి చోట కూడా లూటీ చేస్తున్నారని అంటున్నారు.
అదే గత ప్రభుత్వంలో వాళ్ళందరూ చేసి చేసి ఉన్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆయనకి ఏంటంటే కళ్ళు కూడా అలాగే కనబడతాయి. ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు కూడా అలాగే కనబడతాయి. ఇంకా ఇంకా ఆయన ఇంక ప్రస్తుతానికి రాజకీయాలకి తప్పుకోవడమే ఇంకా తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత.
అంటే లిక్కర్ కేసుకి సంబంధించి మిథున్ రెడ్డి గారిని కానీ సంబంధించిన అధికారులను కానీ కావాలనే కక్షపూరితంగా ఇరికించారని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీని మీద
లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి గారు ఒకళ్ళే కాదు, లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు ఒక ఐదారు ఆరు ఐదారు కూడా అరెస్ట్ చేసి అరెస్ట్ చేశారు. అది విషయం మీకు కూడా తెలిసిందే. స్కాములు చేసి ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, అది మిథున్ రెడ్డి గారు అవ్వండి, నా సామాన్య ఎవరైనా కానీ ఎవరైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా చట్టాలు తన పని దాన్ని చేసుకుపోద్ది, ఖచ్చితంగా అరెస్ట్ చేసి లోపలేస్తారు. దాంట్లో దాంట్లో సందేహం ఏముంది?
చంద్రబాబు పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారండి?
ఖచ్చితంగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి పాలన వల్ల ఖచ్చితంగా రాష్ట్రంలో అభివృద్ధి జరిగిద్ది. ప్రతి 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 అణగారిన వర్గాలు కానీ ఏదన్నా కానీ అందరూ కూడా బాగుంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇవాళ ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం కన్నా ఆనందం ఇంకేమైనా ఉంటుందో ప్రజల్లో చెప్పండి మీరు. అది
మరి చంద్రబాబు పాలన ఏమో రాక్షస పాలన తలపిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతున్నారు.
గత గతే ఐదేళ్ళు వాళ్ళ పరిపాలన ఉన్నారుగా, అలా జరిగింది కాబట్టి ఐదేళ్ళు కూడా అలాగే జరిగింది. అలా భ్రమలో ఉన్నారు. అలా భ్రమల్లో ఉంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఇంకా నెక్స్ట్ అలాగో రెండు రెండు వేల ఇరవై తొమ్మిదికి వస్తారు కదా, అప్పుడు మళ్ళీ ప్రజలు మళ్ళీ బుద్ధి చెప్తారు, అప్పుడు తెలిసి వచ్చింది వాళ్ళకి.
అంటే రెండు వేల ఇరవై ఏడు నుంచి జగన్ పాదయాత్ర చేస్తానని చెప్పి ఇప్పటికే ప్రకటించారు. ప్రజలు సపోర్ట్ చేస్తారా ఆయనకి అసలు?
ఒకటే చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది ముందు వేరు, రెండు వేల ఇరవై ఒకటి పరిస్థితులు వేరు. ప్రతి ఐదేళ్ళ కూడా ఎనానిమస్గా పొలిటికల్ సినారియోస్ మారుతున్నాయి, జనాల అభిప్రాయాలు మారుతున్నాయి.
దానివల్ల ఏమైందంటే పాత ఏ అయితే రాజశేఖర రెడ్డి గారు చేసింది కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కానీ పాదయాత్రలు సినారియోస్ అయితే నడవని చెప్పి మేమైతే భావిస్తున్నాము.
ఉమ్.
అయినా ప్రజల్లోకి ఏమని చెప్పి వెళ్తారు, ఏమని పాదయాత్ర చేస్తారు మీరు చెప్పండి?
ఉమ్.
ఏమైనా అభివృద్ధి చేయకపోతే మీరు అభివృద్ధి చేయట్లేదని జనాల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
ఎక్కడికక్కడ ఏ అభివృద్ధిగా సూపర్ సిక్స్ అనేది ఏదన్నా కానీ అమలు చేస్తున్నారు. ఇప్పుడు మొన్న మహిళలకు పెట్టారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అప్పుడు ఉచిత బస్సు పెట్టారు.
ఉమ్.
మొన్న ఆటో డ్రైవర్లు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఎమ్మడే మళ్ళీ దసరాకి వాళ్ళకి కూడా విరోధి. ఇంక ఏ రకంగా వీళ్ళు జనాల్లోకి వెళ్తారు మీరు చెప్పండి?
ఉమ్.
ఏదో ఇక పాదయాత్ర అని చెప్పుకొని ఏదో రకంగా ఆ మాటలు ఈ మాటలు చెప్పుకొని వెళ్ళడం తప్ప జనాల్లో అయితే ప్రస్తుతానికి వాళ్ళు వెళ్ళే పరిస్థితి అయితే ఏం కనబట్టలేదని కూడా మేము భావిస్తున్నాం.
అంటే పాదయాత్ర చేసినా గెలవాలంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అసలు సమస్య లేదు. పాదయాత్ర కూడా నాకు తెలిసి అది సక్సెస్ కూడా అవ్వదు నాకు తెలిసి.
ఉమ్.